హలో అండి, గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, welcome to my mini vlog. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. మార్నింగు డైలీ లెగిసిన టైంకి 4:30కి అయితే లెగిసాను. లెగిసి స్నానం చేసి దీపం అయితే పెట్టేసుకొని వేడివేడిగా పాలైతే స్వామికి ఇచ్చేసాను. కూర్చొని తాగుతున్నారు. నేనైతే కాఫీ అయితే పెట్టుకుంటున్నాను. ఈరోజు టీ అయితే తాగేదాన్ని డైలీ, కానీ ఈరోజు కాఫీ తాగాలనిపించింది. అందుకే కొంచెం కాఫీ అయితే పెట్టుకుందామని కాఫీకి అయితే ప్రిపేర్ చేసేసుకున్నాను. చూసారు కదా, కాఫీ పెట్టుకుంటున్నాను ఈరోజు. డైలీ టీయే తాగేదాన్ని, మీకు అందరికీ తెలిసిందే, కొత్త వాళ్ళకైతే తెలియదు. టీ ఎక్కువ తాగుతాను కానీ కాఫీ తీసుకోను. అలాంటిది కాఫీ అయితే తీసుకున్నాను ఈరోజు. స్ట్రాంగ్ అయితే పెట్టుకున్నాను. మా పిల్లలకి పాలైతే ఇస్తాను నేను. అలాగా కాఫీ షాప్లో ఇస్తారు కదా, కాఫీ మీద పాల మేగడతో సింబల్స్ అయితే వేస్తారు. అలా కాకుండా నేను నార్మల్గా మేగడైతే తీసి అలా లైట్గా కాఫీ మీద అయితే పైన అలా వేసుకుని తాగుతున్నాను అనమాట. అదే మీకు నేను చూపిస్తున్నాను. కాఫీ అయితే స్ట్రాంగ్గా పెట్టుకొని అయితే తీసుకుంటున్నాను. చలి మాత్రం బీభత్సంగా ఉంటుంది వైజాగ్లో. మరి మీరున్న చోట ఎలా ఉన్నదో ఏంటో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరున్న ప్లేస్లో ఎలా చలి ఎక్కువ ఉందా తక్కువ ఉందా అని. వైజాగ్లో మాత్రం చలి బీభత్సంగా ఉంది. మా మొక్కలు ఇన్నాళ్ళకి పువ్వులు ఎక్కువ పూయడం అయితే వస్తుందన్నమాట. వచ్చేవి కానీ తక్కువ వచ్చేవి. ఈరోజు మా గులాబీ చెట్టుకి కూడా గులాబీ పువ్వు అయితే వచ్చింది. చూసారు కదా, అప్పటికి విడుస్తుంది అనమాట. ఇంకా మన మందార చెట్టుకి కూడా 2 పువ్వులు అయితే వచ్చినాయి. ఇంకా మొగ్గలు అయితే ఉన్నాయి. పువ్వులు అయితే చాలా బాగా విడుస్తున్నాయి అనమాట. శంకు పుష్పం అయితే శంకు పుష్ప పువ్వులు అయితే కోసాను నేను, తెల్లవారుజామునే కోసేసాను. అవి ఒక 6 పువ్వులు అయితే వచ్చినాయి. మొక్కలు ఇప్పుడైతే గ్రోత్ అన్నది ఇప్పుడు కనిపిస్తుంది ఇన్ని రోజులకి. ఇదిగోండి ఈ మొక్క అయితే మాత్రం పువ్వులు ఇంకా నిత్యం పూస్తూనే ఉంటుంది. స్టెప్ బై స్టెప్ అది గొడుగులా అల్లుకుంటూ పోతుంది అనమాట. సూపర్ అసలు పువ్వులు అయితే మాత్రం.